హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, welcome back AF kitchen. ఇప్పుడు నేను టమాటో కచోరీని చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ఫస్ట్ ఇలా పావు కప్పు సూజీని తీసుకోవాలి. బాంబే రవ్వని తీసుకొని చిల్లీ ఫ్లేక్స్ దీంట్లో కొంచెం వాముని క్రష్ చేసి వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం సోంఫ్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్, కొంచెం ఇంగువ వేసుకొని కొన్ని వాటర్ అనేది వేసుకొని ఇలా సూజీని ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని వేస్తున్నాను. ఇలా వేసుకొని మంచిగా పిండి మొత్తం గట్టిగా టైట్గా కలుపుకోవాలి. పిండిని మంచిగా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మంచిగా కలిపి ఒక క్లాత్ని తడిగా చేసుకొని దీనిపైన వేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ప్యాన్ తీసుకొని దీంట్లో నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో సోంపు, జీలకర్ర, కొన్ని ధనియాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ని వేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోవాలి. దాని తర్వాత ఒక 3 టమాటోస్ని గ్రైండ్ చేసి తీసుకున్నాను, టమాటో ప్యూరీ. ఇప్పుడు దీంట్లో రెడ్ చిల్లీ పౌడర్ అంతే సాల్ట్ వేసుకోవాలి. ఇది మొత్తం టమాటోస్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా టమాటోస్లో మొత్తం వాటర్ అనేది దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒక 2 నేను పొటాటోస్ని మంచిగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. వీటిని మంచిగా మ్యాష్ చేస్తున్నాను. ఇలా ప్రెస్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపిండిని వేయండి. దీంట్లో వాటర్ మొత్తం కొంచెం వాటర్ ఉన్న పోతుంది. దాని తర్వాత కొంచెం ధనియాల పౌడర్, కొత్తిమీరని వేసుకుని ఒక్కసారి మంచిగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు పిండిని మంచిగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటి అన్నిటిని మంచిగా బౌల్స్లా చేసుకోవాలి. పిండిని కొంచెం పెద్ద సైజు, స్టఫింగ్ అనేది కొంచెం చిన్న చిన్న బౌల్స్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు పిండిని తీసుకొని ఇలా మంచిగా ప్రెస్ చేసుకొని ఇప్పుడు ఈ స్టఫింగ్ని దీంట్లో ఉంచేసి మంచిగా చిన్నగా లైట్గా ప్రెస్ చేసుకుంటూ మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో వస్తుంటాయి. ఇలా మంచిగా ప్రెస్ చేసుకున్న తర్వాత మొత్తం ఇలా దగ్గరకు వస్తుంది కదా, ఇలా బౌల్స్లా చేసుకొని ఇప్పుడు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అవుతుంది. ఆయిల్ బాగా హీట్ చేసుకోకండి. లైట్గా హీట్ అయినప్పుడు ఇలా మొత్తం రెడీ చేసుకున్న కచోరీస్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఆయిల్కి సరిపడా కచోరీస్ని ఒక 3 3 4 4 వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు క్రిస్పీగా వస్తాయి. కచోరీలు అనేది చేసుకోవడం చాలా సింపుల్. సమోసా కన్నా కచోరీ చేయడమే చాలా ఈజీ. ఇలా నేను ఒక మళ్ళీ సెకండ్ బ్యాచ్ ఫ్రై చేస్తున్నాను. ఇలా కొన్ని కచోరీస్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. లోన కూడా మంచిగా కుక్ అవుతుంది. దాంతోపాటు కచోరీ అంటే ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మంచిగా ఘాట్ పెట్టుకొని కొంచెం కట్ చేసుకున్న ఒక 4-5 పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కచోరీతో పచ్చిమిర్చిని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి లేకపోతే అసలు కచోరీ టేస్టే ఉండదన్నమాట. ఇలా పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇలా ఈ కచోరీస్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కచోరీ మొత్తం మంచిగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీ అయిన టమాటో కచోరీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.